ఇబ్బంది పెడతా ఉంటారు, అసౌకర్యానికి గురి చేస్తూ ఉంటారు. ఒకరిద్దరు సహనం కోల్పోవద్దండి. కొద్దిగా ఒక రోజు ఒక 24 గంటల పాటు అందరూ సహనం పాటించినా, సంయమనం పాటించినా సంతోషంగా ఈ కార్యక్రమం పూర్తవుతుంది, సజావుగా ఈ కార్యక్రమం పూర్తవుతుందని చెప్పేసి మీ అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తాను. అందుకని ఈ రోజున ఈ సమావేశము అత్యవసర సమావేశం కింద ఏర్పాటు చేసుకున్నాం. పౌరులకు కూడా బాధ్యత గుర్తు చేయడానికి ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. అందులో మేము అందరం కలిసి అప్పీల్ చేస్తే అదొక సందేశం మీకు స్పష్టంగా ఉంటుందని ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. కాబట్టి ఈ సమావేశాన్ని కానీ, ఈ సందేశము ప్రాధాన్యతను కానీ మీరు అర్థం చేసుకొని రేపటి రోజున ఏదైతే కార్యక్రమం జరుగుతుందో వైకుంఠ ఏకాదశి, మన ఊరు దైవము లక్ష్మీ నరసింహస్వామి కరుణా కటాక్షాలతో మనందరి జీవితాల్లో మంచి జరగాలని, మనందరి జీవితాల్లో సంతోషం రావాలని, ఆరోగ్యం రావాలని, సిరి సంపదలు రావాలని చెప్పేసి విధంగా మనం అందరం కూడా కలిసి నిర్వహించుకుందామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరొకసారి అందరికీ చెప్తాను, మా వంతుగా మాత్రమే బాధ్యత కాదు, మనందరికీ కూడా బాధ్యత ఉంది. మాకెంత బాధ్యత ఉందో మీకు కూడా అంతే బాధ్యత ఉంది. సోషల్ రెస్పాన్సిబిలిటీ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, మీరు ఒక చిన్న ప్రసాదం కప్పు వాడేసి విసిరేసేటువంటి కార్యక్రమంలో కూడా మీరు బాధ్యతగా ఆలోచన చేస్తే ఉండేటువంటి డస్ట్బిన్లు వేయగలుగుతారు. అదే రంగా ఎదురుగోడు వెనకలోడో తోస్తున్నప్పుడు ముందు నేను తోయకూడదనే ఆలోచన వస్తే కూడా మీ వంతుగా బాధ్యత నిర్వహించినటువంటి వాళ్ళు అవుతారు. ఇటువంటి చిన్న చిన్న కరెక్షన్స్ చేసుకొని చిన్న చిన్నగా తప్పిదాలు జరగకుండా ఆలోచన చేస్తే పెద్ద సంఘటనలకు దారి తీయకుండా ఉంటుందని చెప్పేసి కూడా మరొకసారి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, రేపటి రోజున జరిగేటువంటి వైకుంఠ ఏకాదశి సందర్భంగా మీకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, సిబ్బందిని కూడా ఒకటే కోరుతున్నాం, అధికారులను కూడా ఒకటే కోరుతున్నాం, అందరి సహాయ సహకారాలు ఉంటాయి. మీ వంతుగా మనమందరం ఒకటే అనే భావంతో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పేసి కూడా అప్పీల్ చేసుకుంటూ, ఈ కార్యక్రమం అనేది ఒక నిబద్ధతతో, ఒక సంయమనంతో జరగాలని చెప్పేసి కూడా కోరుకుంటూ, అవకాశం కల్పించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.